అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట బ్యాంక్ ఆఫ్ బరోడా ముందు రహదారి పూర్తి స్థాయిలో గోతులమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే ప్రమాదాలు కూడా తరచూ జరుగుతున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. నేడు కూడా చూడండి, పక్కనున్న విజువల్ చూడండి, రెండు వాహనాలు ఢీకొన్నాయి. ఈ ఘటనలో భగవంతుడి దయ వల్ల ఎవరికి ఎటువంటి కూడా గాయాలు అయితే మాత్రం కాలేదు, కానీ వాహనాలు కొంచెం డ్యామేజ్ అయ్యాయి. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే గత 10 రోజుల్లోనే ఇక్కడ సుమారు ఇంచుమించు 4-5 ప్రమాదాలు అయితే మాత్రం జరిగాయి. అయితే ప్రాణహాని అయితే ఎవరికీ లేదు. కాకపోతే ఇక్కడ తరచూ కూడా ప్రమాదాలు జరుగుతున్నా సార్ సంబంధిత అధికార యంత్రాంగం దీనిపై అయితే మాత్రం దృష్టి సారించలేదు. మరి గతంలో స్థానిక సర్పంచ్ అలాగే హుకుంపేట పోలీస్ యంత్రాంగం కలిపి హుకుంపేట సీఐ సన్యాసనాయుడు అలాగే ఎస్ఐ సూర్యనారాయణ సమక్షంలోని వారు నేరుగా అక్కడ చిప్స్ అవి వేసి అలాగే అది ఏంటంటే మరమ్మతులు అయితే మాత్రం చేపట్టారు. అక్కడ గోతులు అయితే పూడ్చారు. మరి ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకు అది పూర్తి స్థాయిలో మళ్ళీ కూడా యథాస్థితికి అయితే మాత్రం వచ్చింది. మరి ఇక్కడ వీలు చేయించడం కాదు, సంబంధిత అధికార యంత్రాంగం దీనిపై అయితే దృష్టి సారించి అక్కడ పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం అయితే మాత్రం చేయాలి. సమస్య పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో ఏదైనా జరగచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాము, ఇప్పుడు వాహన చోదకులు కూడా ఎక్కువైంది, అంటే జనసంచారం కూడా ఎక్కువ అవడంలో వాహన చోదకులు కూడా చాలా రద్దీగా ఉంటుంది. హుకుంపేటలో మండల కేంద్రం కావడంతో తరచూ వాహనాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కనుక దయచేసి ఇక్కడైతే మాత్రం తప్పనిసరిగా అయితే మాత్రం ఇక్కడ రహదారి అయితే మాత్రం ఇక్కడ వెంటనే మరమ్మతులు అయితే చేపట్టాలి. దీనికి శాశ్వతంగా అంటే పూర్తి స్థాయిలో శాశ్వతంగా ఈ సమస్య పరిష్కారం చేసేందుకు మరి అధికారులు అయితే ముందుకు రావాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ ప్రమాదంలోని ఎవరైనా సరే ఏ ఒక్కరు చనిపోయినా సరే అది కేవలం అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్యమేననేది మనకు నేరుగా కనిపిస్తుంది. మరి ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగము మేలుకొని అక్కడ తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేస్తారని చెప్పని ప్రజలైతే మాత్రం కోరుతున్నారు.